ఓం నమో వెంకటేశాయ. జ్ఞానప్రదీపం అనే ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విశేషాలు ఏమిటంటే, ఎవరైతే తిరుమలకు వెళ్తుంటారో వారికి వసతి సదుపాయం గురించి చాలా ఆందోళనగా ఉంటుంది. మీ యొక్క వసతి సదుపాయాల సమస్యలను తగ్గించడానికి టీటీడీ వారు ఈ మధ్యనే సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై ఐదు బ్రహ్మోత్సవాల్లో భారత ఉపరాష్ట్రపతి శ్రీ రాధాకృష్ణన్ గారు మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కలిసి పిఏసి ఫైవ్ అని వెంకటాద్రి నిలయము అని ఒక్క వంద రెండు కోట్లతో కొత్తగా పిఏసి ఫైవ్ను నిర్మించారు. ఇందులో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. మీరు సుఖవంతంగా అందులో ఉండవచ్చు. సుమారుగా రెండు వేల ఐదు వందల lockers ఉన్నాయి. ఈజీగా మనకు మూడు వేల నుంచి నాలుగు వేల నాలుగు వేల మందికి సరిపోయే అకామిడేషన్ ఉంది. అందులోనే కళ్యాణ కట్ట ఉంది. అందులోనే మనము అన్నప్రసాద కేంద్రం కూడా ఉంది. మీకు కావలసినన్ని వాష్రూమ్స్, ఒక రెండు వందల పదహారు మేల్స్, రెండు వందల పదహారు ఫిమేల్స్ సరిపోయే వాష్రూమ్స్ ఉన్నాయి. కొత్తగా ఐదు అంతస్తుల్లో నిర్మించినటువంటి వసతి సముదాయము ఈ పిఏసి ఫైవ్. కాబట్టి చక్కగా మీరందరూ కూడా ఈ పిఏసి ఫైవ్ను వాడుకోండి. మన బస్ స్టాండ్కు చాలా దగ్గరలోనే ఉన్నటువంటి వసతి కేంద్రము ఇదంతా కూడా మీకు ఉచితంగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ పిఏసి ఫైవ్ను మీరు సద్వినియోగం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.